మన కొత్తగూడెం సివిల్ కార్పెట్ ఆ యొక్క అమ్మవారికి మహిళలు భక్తి శ్రద్ధలతోటి మహిళలందరూ కూడా అసలు ఎంత వైభవంగా కుంకుమార్చనలు, కుంకుమ పూజలు, లక్ష్మీదేవిని ఎంత అలంకరణ చేస్తున్నారు చూడండి. మహిళలు భక్త శ్రద్ధలతోటి ఈ యొక్క పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నారు. అలాగే విజయ కనకదుర్గ అమ్మవారు ఎంత వైభవంగా ఉన్నది. మళ్ళా వర్క్షాప్ పక్కనే అమ్మవారు కూడా ఘనంగా పూజలు అందుకుంటుంది. అలాగే పోతే పోస్టాఫీస్ సెంటర్లో ఎంతో వైభవంగా అమ్మవారి నవరాత్రుల కార్యక్రమము భక్తి శ్రద్ధలతోటి మహిళలందరూ కూడా ఎంతో పూలు అల్లడము, అమ్మవారికి సేవ చేసుకోవడము, ఆహాహా కన్నుల పండగగా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అలాగే పోతే బర్లుపిట్లో అసలు ఎంత చక్కటి అమ్మవారి పూజా కార్యక్రమాలు, బతుకమ్మలు కానివ్వండి, అన్నీ కానివ్వండి, అమ్మవారు కార్పెట్ సివిల్ దాంట్లో కానివ్వండి, బతుకమ్మలు కానీ ఇవన్నీ కానీ ఎంతో చక్కగా చాలా వైభవంగా అమ్మవారి దీక్ష కార్యక్రమాలు ఈసారి చాలా ఏకాగ్రతతోటి ఆ అమ్మవారిని కొలుస్తున్నారు. ఆ అమ్మవారి దయ అందరికి కలగాలి, ఆ అమ్మవారి కరుణాకటాక్షం అందరికీ ఉండాలి. ప్రసాదాలు అయితేంది, ఎన్ని రకాలుగా ప్రసాదాలు చేస్తున్నారు. ఆహాహా, అమ్మవారు చూడు ఎంత చక్కగా ముస్తాబయిందో. సివిల్ అండ్ ఆ కార్పెట్ అమ్మవారు ఎక్కడో ఉన్నా కానీ ఎంత మహిళలు ఎంత రాత్రైనా కానీ ఆ పూజా కార్యక్రమాలకు ఆహా ఆ అమ్మవారి దయ ప్రతి ఒక్కలకు కన్నుల పండగగా జరగాలని ఆ యొక్క అమ్మవారి ఆ యొక్క తల్లిగారిని ఎంతో ఆహాహాహా కన్నుల పండగ. కాశీ విశాలాక్షి అన్నపూర్ణదేవి మధుర మీనాక్షి కంచి కామాక్షి శ్రీశైలం భ్రమరాంబిక కన్యాకుమారి దేవత అయిన ఓ మహాశక్తి రూపిణి మహాంకాళి పరాశక్తి రూపిణి లక్ష్మీ సరస్వతి దుర్గాయ నమః. ఏంది ఇవన్నీ? ఆహాహాహా అమ్మవారు ఎంత ఉన్నారో, జోగులంబగారు అయితేంది, ఎన్ని రకాల జ్వాలాముఖి తల్లి, ఎన్ని రకాలుగా అవతారాలు తల్లి. ఆహాహా అమ్మవారిని చూస్తే ఎంత చక్కగా ఉన్నదో. ఆ అమ్మవారి కరుణ దయ రక్షణలు అన్నీ ఉండాలి. వైష్ణవి దేవి కరుణా కటాక్ష ఉండాలి. ఎంత శ్రీదేవి మాత, అంబిక, సంతోషి మాత, అమ్మమ్మమ్మ ఎన్ని తల్లుల అవతారాలు. ఆహా చక్కటి ఈ అవతారాలతోటి మనము చక్కగా ఎంతో ఈ పండుగ కార్యక్రమం మహిళలు చేసుకుంటున్నారు, వైభవంగా చేసుకుంటున్నారు, ఎంతో చక్కగా చేసుకుంటున్నారు, కన్నుల పండగగా చేసుకుంటున్నారు. ఆహా ఆ అమ్మవారిని చూస్తాను రెండు కళ్ళు సరిపోతలు. జై మాతాజీ, జై మాతాజీ. అమ్మ దుర్గా భవానీ మాత ఎంత చక్కగా మనకు చల్లగా ఉండాలని, పిల్లలు పాపలు అందరూ కూడా ఎంతో చక్కగా ఉండాలి, వైభవంగా ఉండాలని ఆ తల్లి అందరినీ కూడా కరుణిస్తుంది దసరా పండుగ వేళ.
ఈ యొక్క పండుగ పూట సమయంలో అమ్మవారు ఏ పూజ చేస్తున్న వాళ్ళందరినీ కూడా గమనించుకుంటూ భక్తి శ్రద్ధలతోటి ఎవరు చేస్తారో వారికి ఆ ఇంట్లో ఎంతో సంతోషంగా, వైభవంగా, భోగభాగ్యాలతోటి, సుఖశాంతులతోటి వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా విరజిల్లుతారు. ఆ అమ్మవారు ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి ప్రసాదం తిన్నా, అమ్మవారి పాట విన్నా, ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్న, ఏ ఒక్కటి చేసినా ఆ అమ్మవారు ఉత్త జాలి దయగల్ల కాబట్టి ఉత్తగానే కరిగిపోయి మీకు అడిగిన కోరికలు తీర్చే ఆ అమ్మవారిని ఎప్పుడు కూడా
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఎంతో దయగల తల్లి కాబట్టి ఆ తల్లి ఎప్పుడు కూడా అందరినీ కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ పిల్ల పాపలని చదువులు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అనారోగ్యంగా ఉన్నా కానీ కూడా ఏది కూడా ఆ తల్లే కాపాడుతుంది. కాబట్టి ఆ తల్లికి ఎప్పుడు కూడా భక్తులే ముఖ్యం. కాబట్టి ఆ అమ్మవారి ఈ నవరాత్రుల్లో టైంలో అమ్మగారు ఒక్కొక్క అవతారం ఎత్తుకుంటూ ఈరోజు అందరినీ కూడా కనికరించి ఆ అమ్మవారి దయా దాక్ష్యం అందరికీ కలగాలని, వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలి అమ్మవారిని కోరుకుంటున్నాం.